ధ్యానదీపం సిరీస్ ఎపిసోడ్ 13. ఆత్మజ్ఞానం నుండి మోక్షం వరకు విముక్తి మార్గం. గంగానది ఒడ్డున సూర్యాస్తమయం. గురువు, శిష్యుడు ఇద్దరూ గంగానది తీరంలో కూర్చున్నారు. నీటిమీద బంగారు కాంతులు మెరుస్తున్నాయి. గురువు ప్రశాంతంగా శిష్యుణ్ణు చూసి అంటాడు. గురువు: బిడ్డా, నువ్వు ఆత్మజ్ఞానాన్ని పొందావు. ఇప్పుడు నీలో ప్రశ్న పుడుతుంది. అంటే ఇప్పుడెప్పుడు మోక్షం వస్తుంది? ఇదే చివరి దశ, విముక్తి మార్గం.
ఆత్మజ్ఞానానంతరం సంభ్రమం. శిష్యుడు: గురువుగారు, నేను తెలుసుకున్నాను. నేను శరీరం కాదు, మనస్సు కాదు, నేనే ఆత్మ అని తెలుసుకున్నాను. అయినా కొన్నిసార్లు లోపల కలుషిత భావాల వస్తున్నాయి. అవి ఎందుకు వస్తున్నాయి? గురువు చిరునవ్వుతో: ఆత్మజ్ఞానం విత్తనం వంటిది బిడ్డా. విత్తనం మొలకెత్తిన తరువాత కూడా మాలిన్యాలు మిగిలి ఉంటాయి. వాటిని శాంతి, సాక్షిభావం, ప్రేమతో కరిగించాలి. ఇదే విముక్తి మార్గం. మోక్షమంటే ఏమిటి? శిష్యుడు: గురువుగారు, మోక్షమంటే స్వర్గానికి వెళ్లడమా? గురువు: లేదు బిడ్డా, మోక్షమనేది ఎక్కడికి వెళ్లడం కాదు. మోక్షమనేది చైతన్యస్థితి, బంధనాల నుండి విముక్తి. ఆత్మజ్ఞానం తర్వాత మనం నేను చేయుచున్నాను అనే భావాన్ని విడిచిపెట్టాలి. అప్పుడు కర్మలు మనల్ని కట్టవు. నెరేషన్: మోక్షమనేది అంతరంగ విముక్తి, ఆత్మకాంతి పూర్తిగా ప్రకాశించే స్థితి.
నాలుగు దశలు. The four stages to liberation. దృశ్యం. ఆశ్రమం. గురువు బోర్డు మీద చిత్రరూపంలో వివరిస్తున్నాడు. 1. శ్రవణం, హియరింగ్ ట్రూత్. శాస్త్రాలు వినడం, గురువుల మాటలు గ్రహించడం. 2. మననం, రిఫ్లెక్షన్. విన్నదాన్ని మనసులో ఆలోచించడం, సందేహాలు నివృత్తి చేసుకోవడం. 3. నిదిధ్యాసనం, మెడిటేషన్. సత్యాన్ని ధ్యానంలో అనుభవించడం. 4. ఆత్మనిష్ట, అబైడెన్స్ ఇన్ సెల్ఫ్. నేనే ఆత్మ అనే స్థితిలో స్థిరమవ్వడం. గురువు: ఈ నాలుగు దశలే మోక్షానికి మార్గాలు. వినడం నుండి నిశ్చలత్వం వరకు ఇది ఆత్మయాత్ర.
భోగం మరియు బంధనం మధ్య తేడా. శిష్యుడు ఆశ్రమం బయట గ్రామానికి వెళ్తాడు. ప్రజలు కోపం, ఆశ, బాధలతో ఉన్నారు. అతడు గుర్తిస్తాడు, వారికి ఉన్న బంధనం బయట కాదు, లోపలే ఉంది. నెరేషన్: బంధనమనేది వస్తువుల్లో కాదు, నేను అనే భావంలో ఉంది. ఆ నేను కరిగితే మోక్షం పుడుతుంది.
గురువు చివరి బోధ. ఆశ్రమంలో అర్ధరాత్రి. చంద్రకాంతి లోపల చల్లగా ప్రసరిస్తోంది. గురువు శిష్యుణ్ణి పిలుస్తాడు. గురువు: బిడ్డా, నీకు చివరి బోధ ఇది. చూడు, నదీ గంగా తన మూలానికి తిరిగి చేరినప్పుడు సముద్రమవుతుంది. అలాగే ఆత్మ తన మూలమైన పరమాత్మలో లీనమైతే అదే మోక్షం.
శిష్యుడు కళ్ళు మూసుకుని, ఓ గురువుగారూ, ఇప్పుడు నాకు స్పష్టమైంది. మోక్షమనేది దూరమైన లక్ష్యం కాదు, ఇప్పుడే, ఇక్కడే, మనలోనే ఉన్నది. ముగింపు. ఆత్మజ్ఞానం విత్తనం, మోక్షం దాని పుష్పం. జ్ఞానం తెలుసుకోవడం మొదలు, దానిలో స్థిరమవడం ముగింపు. మోక్షమనేది బయటి ప్రపంచం నుండి కాదు, మనలోని మౌనం నుండి ఉద్భవిస్తుంది.